ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల అంశం ఎప్పుడొచ్చినా, ఆ టాపిక్ ఎప్పుడొచ్చినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పే మాట, పారిశ్రామికవేత్తలు అడుగుతూ ఉన్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రారు అని గ్యారంటీ ఇస్తారా అని. అందుకే దావోస్కి వెళ్ళినప్పుడు కూడా మరి మళ్ళీ జగన్ గారు రారు అని పారిశ్రామికవేత్తలకు హామీలు ఇచ్చేకి బాండ్ పేపర్లు తీసుకెళ్లారా లేదా అని చెప్పి సెటైర్లు పేలాయి. అక్కడ ఒక్క పావల అగ్రిమెంట్లు కానీ వీళ్ళు చేసుకోకుండా ఒట్టి చేతులతో రిటర్న్ అయినప్పుడు బహుశా బాండ్ పేపర్లు మర్చిపోయిపోయినట్టున్నారు, అందుకే పారిశ్రామికవేత్తలు వీళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకోలేదు అనే జోకులు కూడా పేలాయి. అయితే పదే పదే పారిశ్రామికవేత్తలు మళ్ళీ జగన్ రాడా జగన్ రాడా అని అడుగుతున్నారు అన్న చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యల్లో ఎంత నిజం ఉందో నాకైతే తెలియదు కానీ, బట్ తిరుపతి డిప్యూటీ మేయర్ ఆ ఎన్నిక చుట్టూ అధికార కూటమి నేతలు సాగించిన అరాచకం, చేసిన దౌర్జన్యాలను చూసిన తర్వాత ఇప్పుడు పారిశ్రామికవేత్తలైతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని అడగచ్చు, మేము పెట్టుబడులు పెట్టాలి అంటే మా పెట్టుబడులకు రక్షణ ఉంటుందా? పట్టపగలే శాంతి భద్రతలు ఇంత దారుణంగా ఉంటే, ప్రజాస్వామ్యం ఇంత దారుణంగా అపహాస్యం అవుతూ ఉంటే, ఒకవేళ నెక్స్ట్ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు కూడా ఇటువంటి అరాచకాన్ని కొనసాగింపుగా వెళ్తే మరి మా పెట్టుబడులకు ఏ విధంగా భద్రత ఉంటుంది అని ఇప్పటి పాలక పక్షాన్ని అయితే ఖచ్చితంగా అడగచ్చు, ఖచ్చితంగా అడగచ్చు. లేదు అంటే తిరుపతిలో ఇంత దారుణంగా పోలీసుల ముందే కార్పొరేటర్లను కొట్టి కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉంటే, ప్రజాస్వామ్యం నడి రోడ్డు మీద గుడ్డలు ఊడదీసుకొని మరీ భరతనాట్యం చేస్తూ ఉంటే పారిశ్రామికవేత్తలు క్యూ కడతారా? ఇటువంటి దారుణమైనటువంటి దౌర్జన్యాలు చేస్తూ ఉంటే ఏ పారిశ్రామికవేత్త అయినా కూడా వాళ్ళ పెట్టుబడులకు రక్షణగా ఉంటాయి ఇటువంటి పరిస్థితులను భావిస్తారా? ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య కంట్రోల్లో ఉండాలి. రాష్ట్రంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల మధ్య కక్ష సాధింపు ధోరణులు లేకపోతే అప్పుడు పెట్టుబడులు రమ్మంటే వస్తాయేమో. పారిశ్రామికవేత్తలు ఏం ఆలోచిస్తారు? అరే సరిపోయిందిరా బాబు, వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ మీద, వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళ మీద, వాళ్ళు వాళ్ళు కక్ష సాధింపులకు పాల్పడుతూ పోతూ ఉంటే మన పెట్టుబడులకు ఎట్లా క్షేమం అక్కడ, మన పెట్టుబడులకు గ్యారంటీ ఏముంది అని చెప్పి పారిశ్రామికవేత్తలు చల్లగా సార్ ఇన్వెస్ట్ చేయండి అని అడిగితే ఒక స్మైల్ ఇచ్చి పక్కగా తప్పుకుంటారు. సరేనండి ఖచ్చితంగా చేద్దామని చెప్పి ఒక మాట చెప్పి పక్కగా తప్పుకుంటారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఉంటే పారిశ్రామికవేత్తలు క్యూ కడతారా? ఇప్పుడు అడగరా పాలక పక్షాన్ని, ఇప్పుడు అడగరా ముఖ్యమంత్రి గారిని, మా పెట్టుబడులు క్షేమంగా ఉంటాయని చెప్పి రాసివ్వండి అని.
ఎప్పుడైనా ఎక్కడైనా ఇంకొకరు ముఖ్యమంత్రి అవుతారేమో అని చెప్పి పారిశ్రామికవేత్తలు ఎప్పుడు భయపడరు. పారిశ్రామికవేత్తలు భయపడేది ఇలా ఇలా కక్ష సాధింపు మధ్యలో మన పెట్టుబడులు ఏడగొట్టకపోతాయో అని భయం. తిరుపతిలో ఇన్ని అరాచకాలు జరిగిన తర్వాత మరి పారిశ్రామికవేత్తలు ఎలాంటి అభిప్రాయం ఉండొచ్చు? పారిశ్రామికవేత్తల్లో ఎలాంటి అభిప్రాయం ఉండొచ్చండి? ఇన్ని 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 దౌర్జన్యాలు, ఇంత రౌడీజం చూసిన తర్వాత బా ఏం అరాచకమయ్యా స్వామి బాబోయ్.